రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి తెలంగాణలో డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణాలపై కీలక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది.
అలా కింద లాగేసి వచ్చేసాడు.
అవకాశం ఉన్న ప్రతి చోట మహిళలకు ఆర్థిక భరోసా కల్పిస్తామని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. తమ ప్రభుత్వం మహిళా సంఘాలకు అండగా ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి సంబరాలు అయితే నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇందులో ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ మహిళలు వ్యాపారవేత్తలుగా రాణించేందుకు ప్రోత్సహిస్తున్నామన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు. ఐదేళ్లలో వారికి లక్ష కోట్ల రుణాలు ఇవ్వాలనేది లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఈ నెల ఎనిమిదిన అన్ని మండలాల్లో ప్రభుత్వ కార్యక్రమాలపై చర్చించి మహిళలకు ప్రభుత్వం కల్పిస్తున్న లబ్ధి గురించి వివరించి గ్రామాలు, మండలాల్లో మహిళా సమైక్యల సమావేశాలు ఏర్పాటు చేయించి ఈ నెల పది నుంచి పదహారు వరకు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సమావేశమై వడ్డీ లేని రుణాలు నగదును చెక్కుల రూపంలో అందిస్తామని చెప్పేసి చెప్పారు.
కూర్చోమా, కొట్టలేదు
ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సాయంపై ప్రజలకైతే వివరించాలని కూడా చెప్పారు. మహిళలకు ఐదు వేల ఈవీ ఆటోలు ఇచ్చే యోజన కూడా చేస్తున్నామని చెప్పారు. మహిళలకు ఐదు వేల ఈవీ ఆటోలు ఇచ్చే యోజన అయితే ఉందని మంత్రి అయితే పొన్నం ప్రభాకర్ అన్నారు. దీంతో హైదరాబాద్లో కాలుష్యం తగ్గుతుందని కూడా అన్నారు. సో మొత్తం మీద ఏదేమైనా పది నుంచి పదహారో తారీఖు మధ్యలో డ్వాక్రా మహిళలకు సంబంధించి డబ్బులు, వడ్డీ డబ్బులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట, చెక్కులు అయితేనే అందరికీ.
ఏటా?
సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్యా.